Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna భక్తులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం మేము వచ్చేసి అనంతాళ్వార్లు తోటలో ఉన్నాము. ఎక్కడ నుంచి ఈ పూలు కానీ ఈ తోటలో ఉన్న తులసి వనం నుంచి ప్రతిరోజు స్వామివారికి పూజ కార్యక్రమాలకి ఇక్కడి నుంచే పువ్వులు కానీ మరియు తులసి దండలు కానీ పంపించడం జరుగుతుంది. అనంతాళ్వారు వచ్చేసి స్వామివారికి ఇష్టమైన భక్తులు అన్నమాట. ఈ కొండపైన ఉన్న చెరువును అనంతాళ్వారు స్వయంగా తవ్వడం జరిగింది. ఆ చెరువు తవ్వేటప్పుడు స్వామివారితో ఒక లీల కూడా జరిగింది. ఆ లీల ఏమిటంటే, స్వామివారు అనంతాళ్వారు తోటతో అనంతాళ్వారు చెరువు తవ్వుతున్న సమయంలో బాలుడి రూపంలో వచ్చి అనంతాళ్వారిని ఆట పట్టించేవాడు. ఆ లీల జరిగింది. సో మీరు ఎప్పుడైనా తిరుమలకి వచ్చినప్పుడు అనంతాళ్వారి తోటను విజిట్ దర్శనం చేసుకోండి. అనంతాళ్వారి సమాధి కూడా ఈ తోటలోనే ఉంటుంది. అనంతాళ్వారిని దర్శించుకోండి. అనంతాళ్వారికి ప్రణామం చేసి ఆశీస్సులు కూడా తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ భగవాన్. ఇది అనంతాళ్వారి యొక్క విగ్రహం. ఈ ఈ అనంతాళ్వారి తోట వచ్చేసి మన టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. Tirumala Tirupati Devasthanam ప్రధాన టెంపుల్కు బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఎప్పుడు వచ్చినా దర్శనం చేసుకోండి. అనంతాళ్వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Chant Hare Krishna Mahamantra and be happy. Om Namo Venkatesaya.